సీ గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడదు వెల్కమ్ టు ఐ డ్రమ్ నేను మీ భవ్య ఇప్పుడు మనతో పాటు ఉన్నారు గ్యాస్ట్రో ఎనరాలజిస్ట్ డాక్టర్ శ్రీమన్నారాయణ నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ రాయణ సార్ ఈ ఫుడ్ తిన్న తర్వాత సాధారణంగా ఎక్కువగా చిన్నపిల్లలు వెంటనే మోషన్కి వెళ్తూ ఉంటారు బట్ పెద్దవాళ్ళకు కూడా ఆ సమస్య వచ్చే ఛాన్సెస్ ఉంటాయా ఉంటాయండి దాని పేరేమంటామంటే ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అనమాట ఐబిఎస్ అంటాము జనరల్గా అందరికీ యూజ్ చేసే వర్డ్ ఏంటంటే మనకి మామూలుగా చిన్నపిల్లల్లో గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అనే ఒక వర్డ్ ఉంటుంది అంటే ఏంటంటే మనం ఫుడ్ తీసుకున్నాం అనుకోండి స్టమక్ ఇన్ఫ్లేట్ అవుతుంది స్టిమ్యులేట్ అవుతుంది దాని వల్ల మనకి కోలాను అంటే పెద్ద పేగ మీద ప్రెషర్ పడి మూమెంట్ వస్తుంది అనమాట సో దాన్ని ఏం క్లియర్ గా చెప్పాలి అంటే అప్లోడ్ డౌన్లోడ్ అనమాట మనం ఏదైనా అప్లోడ్ చేసాం అనుకోండి ఫుడ్ ఐటెము డౌన్లోడ్ చేయాలి అది చిన్న పిల్లల్లో ఉంటది ఫస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ వరకు కూడా పిల్లల్లో ఈ ఉంటది ఇది కామన్ అనమాట ఉండాలి కూడా యాక్చువల్ గా అందుకే మదర్స్ కానీ మన గ్రాండ్ మదర్స్ కానీ ఫస్ట్ అడగంగానే పిల్లలు మోషన్ కి వెళ్ళాడా తినంగానే వెళ్ళాడా అని క్వశ్చన్ ఇస్తారు ఎందుకంటే అది ఉండాలి కాబట్టి కానీ కొంతమంది ఎడల్ట్ ఏజ్ గ్రూప్లో అంటే మోర్ దాన్ ఎయిటీన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఏంటంటే ఈ ఎవరైతే బాగా స్ట్రెస్ఫుల్ యాంగ్జైటీ ఫీల్ అవుతారో మెంటల్గా బాగా ప్రెషర్లో ఉంటారో వాళ్ళకి ఆ రిఫ్లెక్స్ మళ్ళీ యాక్టివేట్ అవుతుంది అనమాట దాన్ని ఐబిఎస్ అంటారు సో వీళ్ళు ఏం చేస్తారు అంటే దే హావ్ టు గో టు వాష్రూమ్ లేకపోతే ఏంటంటే ఇబ్బంది అవుతుంది అనమాట అంత ఇర్రెస్టబుల్ డిజైర్ వచ్చేస్తుంది అంటే ఈ హాస్ట్ టు గో టు వాష్రూమ్ ఐ మీన్ అది కంట్రోల్ కూడా అవ్వలేదు అసలు కం ఎలా అంటే కొంతమంది పేషెంట్స్ మనకి ఏం చెప్తారంటే ప్లేటు పట్టుకొని తింటాం కదా ఆ స్మెల్కే తనకి మూమెంట్ వచ్చేస్తుంది సో అది ఆపుకోలేదు ఎందుకంటే మన బాడీలో ఓన్లీ మౌత్ ఒకటి యానస్ ఒకటి అంటే లాస్ట్ పార్ట్ మాత్రమే మనకు కంట్రోల్లో ఉంటాయి లోపల ఉన్న పేగులు మనకు కంట్రోల్లో ఉండదు ఆ వచ్చే ప్రెషర్ కి అతను బాత్రూమ్ కి పరిగెత్తాల్సిందే లేకపోతే అయిపోతుంది అనమాట సో అంత గట్టిగా రిఫ్లెక్స్ వస్తుంది సో కంపల్సరీ ఏంటంటే ఫుడ్ తినేటప్పుడే ఆ మూమెంట్ వస్తుంది సార్ దీనికి మెయిన్ రీజన్ ఎందుకంటారు ఇది మెంటల్ యాక్టివిటీ అండి ఎక్కువగా మనం స్ట్రెస్ బ్రెయిన్ ఎక్కువ యూజ్ చేస్తున్నాము ఎక్కువ ఆలోచనలు ఎక్కువ ఉన్నవి బాగా వర్క్ స్ట్రెస్ యాంగ్జైటీ ఫ్యామిలీ ఇష్యూస్ ఏమన్నా సరే లేకపోతే ఎడ్యుకేషనల్ ప్రాబ్లమ్స్ ఏమున్నా మనం థింకింగ్ ఎక్కువ ఉంటుంది మనకు ఒక రూల్ ఉంటుంది ఒక ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ ఉంది అంటే పేషెంట్ కి బవల్ మూమెంట్ స్లీప్ బాగుంటుంది మెంటల్ యాక్టివిటీ ఎక్కువ ఉంది అంటే పేషెంట్ కి ఫిజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి అదే విధంగా బవల్ మూవ్మెంట్స్ ఎక్కువ వచ్చేస్తాయి అనమాట సో దాని వల్ల పేషెంట్ గా రష్ చేస్తాడు ఇందులో మనకి ఒక అడ్వాంటేజ్ ఏంటి అంటే నార్మల్ మోషనే వస్తుంది ఎందుకంటే లోపల ఉన్న మోషనే వస్తుంది అతనికి ఏమి లూజ్ మోషన్స్ లా రావటం వాటర్ లా రావటం ఉండదు అనమాట విధంగా కొంతమంది ఏంటంటే ఇప్పుడు కి వెళ్తాడు వెళ్ళేసి ఎంటిటీ అవుతుంది అనమాట ఎంటీ అయిపోయిన వెంటనే మళ్ళీ వచ్చి ఒక టెన్ మినిట్స్ లో మళ్ళీ ఏదో ఉంది లోపల అని చెప్పి మళ్ళీ పరిగెత్తుతారు బాత్రూమ్ సో ఇట్లా ఒక ఫోర్ ఫైవ్ అనేది ఉంటది లోపలికి వెళ్ళిన తర్వాత ట్రై చేస్తాడు కొంచెం అమౌంట్ వస్తుంది కానీ ద మార్క్ అనమాట సో ఇట్లా ఫోర్ ఫైవ్ టైమ్స్ తిరుగుతారు పర్ డే కొంతమంది ఏంటంటే ఎవ్రీ మీల్ మీరు నార్మల్ కాఫీ టాకి నార్మల్ ఫుడ్ మీల్స్ తీసుకుని ఎవ్రీ మీల్ కి వెళ్లాల్సి వస్తుంది కొంతమందికి ఏంటంటే అప్పుడప్పుడు అనమాట అన్ని మీల్స్ కి ఉండదు బట్ జనరల్ గా ఫోర్ ఫైవ్ టైమ్స్ పాస్ మోషన్ సో దీంతో ఆన్ కౌంటర్ కొన్నిసార్లు మెడికేషన్స్ మేబీ వాళ్ళకి మోషన్స్ అవుతున్నాయేమో అనే థాట్ లో వాళ్ళు మోషన్స్ ఆగడానికి మెడిసిన్స్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు అది మరి ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అంటే జనరల్ గా ఏం చేస్తారంటే మనకి మీకు మోషన్ ప్రాబ్లమ్ ఏమైనా ఉందా అని అడిగితే ఫస్ట్ నాకు లూజ్ మోషన్స్ అవుతాయి సార్ అంటారు మోషన్స్ అయిపోతాయి అని అంటాడు సో మీరు ఆ ప్రిస్క్రిప్షన్స్ చూస్తే అందరూ డైరెక్ట్ ట్రీట్మెంట్ ఇస్తారు హిస్టరీ అడగకుండా అతను అట్లీస్ట్ ఒక పది హాస్పిటల్స్ ఓపీ స్లిప్స్ ఉంటాయి అందరికీ డైరెక్ట్ ట్రీట్మెంటే ఉంటాయి లైక్ యాంటీబయాటిక్స్ యూజ్ చేయడము నెక్స్ట్ టైం రిటో లో అంటే నార్మల్ లూజ్ మోషన్స్ కి వాడే ట్రీట్మెంట్ ఉంటుంది కానీ అట్లీస్ట్ మినిమం సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు ఉంటుంది అనమాట హిస్టరీలో అడిగితే మనం సో అందరూ డైరెక్ట్ ట్రీట్మెంటే ఇస్తారు కానీ అతను క్వశ్చన్ వేస్తే నువ్వు ఏంటి ఎప్పుడు వెళ్తావు నువ్వు మోషన్ కంటే ఇది ఎంత చెప్తాడు ఏది అనంతరంగానే వెళ్లాల్సి వస్తుంది సార్ నార్మల్ మోషన్ వస్తుంది సార్ ఒకసారి వెళ్ళినా కూడా నాకు ఇన్కంప్లీట్ ఫీలింగ్ ఉండి నేను మళ్ళీ వెళ్లాల్సి వస్తుంది వెళ్ళినా కూడా నాకు కంప్లీట్ అయినట్టు అనిపించదు ఇవన్నీ చెప్తాడు నెక్స్ట్ ఏంటంటే ఆ పేషెంట్ చెప్పే విధానం గమనించాలి యాక్చువల్గా హ్యాండ్స్ షేక్ అయిపోతుంటాయి ఏదో టెన్షన్ టెన్ ఏదేదో చెప్పాలి గాబరా గాబరా ఇవన్నీ కండిషన్స్ ఉంటాయి వాళ్ళని మనము ఐబిఎస్ అనే ట్రీట్మెంట్ ఇస్తాం బట్ ప్రాబ్లమ్ ఏంటంటే ఐబిఎస్ ఉంటుంది ఇంకో కండిషన్ ఉంటుంది ఐబిడి అంటారు ఐబిడి అంటే అల్సరేటివ్ డిసీజ్ అల్సరేటివ్ కోలైటిస్ కానీ క్రాన్స్ డిసీజ్ కానీ ఈ రెండిట్లో కూడా మోషన్స్కి వెళ్ళడం కామన్ కానీ మోషన్ ఎలా వెళ్తున్నాడు ఏ సిచువేషన్ అనేది చూసుకోవాల్సి వస్తుంది లేకపోతే ఒకదాని ట్రీట్మెంట్ ఇంకో దానికి యంగ్ ఏజ్ లో చేసేది కూడా అప్పుడు ఎఫెక్ట్ అవుతుంది అంటారా లేకపోతే ఏజ్ ని బట్టి మీరన్న ఫిఫ్టీ నార్మల్ గా ఇంతకు ముందు ట్వంటీ థర్టీ ఇయర్స్ అప్పుడు కొంచెం ఈ వర్క్ ప్రెషర్స్ ఎడ్యుకేషనల్ ప్రెషర్స్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ పర్సనల్ ప్రాబ్లమ్స్ వచ్చేదండి ఇప్పుడు ఈవెన్ ఎయిటీ ఇయర్స్ వాళ్ళకి కూడా వస్తుంది ఎయిటీ ఇయర్స్ వాళ్ళకి కూడా వాళ్ళు కూడా ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి వాళ్ళు కూడా ఏదో చేసేయాలి కొత్తగా సో వాళ్ళకి కూడా ఐబిఎస్ వస్తుంది కానీ నేను అదే చెప్పాను కదండి మనకి బవల్ ప్రాబ్లమ్స్ మూడు ఉంటాయి జనరల్గా అండి ఒకటి ఐబిఎస్ ప్రాబ్లమ్ రెండోది ఏంటంటే ఐబిడి ప్రాబ్లం అంటారు అంటే అల్సరేటివ్ క్వాలిటీస్ కానీ క్రాన్స్ డిసీజ్ కానీ టీబీ కానీ మూడోదేమో క్యాన్సర్ ఒక పేషెంట్కి ఎంగ పేషెంట్ వచ్చాడండి మీకు హిస్టరీ చెప్పాడు కరెక్ట్గా క్లియర్గా చెప్పాడు హిస్టరీ మొత్తం లైక్ మల్టిపుల్ టైమ్స్ వెళ్తున్నాను వెళ్ళంగానే బాత్రూమ్కి వెళ్తున్నాను ఇంకా లోపల ఏమి ఉండదు మ్యూకస్ ఉండడం అంటే గమలా ఉండడం కానీ బ్లాక్ కలర్ కానీ వాటర్ స్టూల్స్ కానీ వేరే కంప్లైంట్ ఏమి ఉండదు వాళ్ళని మనం ఐబిఎస్ అని చెప్తాం అలా కాకుండా ఓల్డ్ పేషెంట్ వచ్చి మీకు ఇలాగే హిస్టరీ చెప్పాడు అనుకోండి ఫస్ట్ ఫస్ట్ కొనోస్కోపి ఇచ్చేసి లోపల క్యాన్సర్ కానీ టీబీ కానీ క్వాలిటీస్ కానీ క్రాస్టిస్ కానీ లేదు అని మనం కన్ఫర్మ్ చేసిన తర్వాత మాత్రమే ఐబిఎస్ అంటాం ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నాం అంటే లో మనం చేసుకున్న ప్రతి టెస్ట్ నార్మల్ వస్తుంది ఐబిఎస్ అనేది పేషెంట్ డాక్టర్తో మాట్లాడినప్పుడు డిసైడ్ చేయాల్సిన కండిషన్ అంతేగాని నేను చాలా మంది చెప్తారు మనం పది పదిహేను కొలనోస్కోపీలు ఉంటాయి ఎండోస్కోపీలు ఉంటాయి అన్నీ నార్మల్ వస్తున్నాయి కదా సార్ ఎందుకు తగ్గట్లేదు నాకు అంటే సీ మనకు మనం చేసే టెస్ట్లు ఏంటంటే ఇన్ఫెక్షన్ ఉందా స్టోన్స్ ఉన్నాయా క్యాన్సర్ ఉందా చెప్పడానికి మాత్రమే పనిచేస్తారు అవన్నీ కాకుండా మనకు వచ్చే జబ్బులు చాలా ఉంటాయి సో రిపోర్ట్స్ నార్మల్ ఉంటుంది ఐబిఎస్ ఎందుకు క్లియర్ చెప్తున్నామంటే ఐబిఎస్ లో మన బ్లడ్ టెస్ట్ దగ్గర నుంచి సిటీ స్కాన్ అల్ట్రాసౌండ్ కనోస్కోపీ అన్ని నార్మల్ వస్తాయి నార్మల్ వస్తాయి కాబట్టి దాన్ని ఐబీఎస్ అంటారు ఎందుకంటే ఇది బ్రెయిన్ యాక్టివిటీ ఫంక్షనల్ ప్రాబ్లమ్ సో ప్రాబబ్లీ ఒక రకంగా మెంటల్ హెల్త్ ఈస్ ఈక్వల్ టు గట్ హెల్త్ అన్నట్టు ఈ పర్టిలర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చెప్పినట్టు తిన్న వెంటనే మోషన్ రావడం ఫీలింగ్ ఉండటంతో పాటు ఇంకే ఎటువంటి సైన్స్ ఉంటాయి సో ఆ సైన్స్ తో పాటు వాళ్ళు వెంటనే చేయాల్సిన యాక్టివిటీ ఏంటి జనరల్ గా వీళ్ళకి మోషన్స్ ఎక్కువ సార్లు వెళ్ళటం ఉంటదండి ఇన్కంప్లీట్ ఫీలింగ్ ఉంటది అప్పుడప్పుడు కొంతమందికి ఏంటంటే అసలు వెల్ రాదు మోషన్ వెళ్ళి కూర్చుంటారు న్యూకస్ వస్తుంది అనమాట అంటే కొంచెం గమ్ వస్తుంది బ్లడ్ అలా ఏం రాదు మోషన్ నార్మల్ మోషన్ ఉంటుంది వాళ్ళ ఎపటైట్ అంతా బాగానే ఉంటుంది బట్ మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళు యాంగ్జైటీలో ఉంటారు ఒక పేషెంట్ యాంగ్జైటీలో ఉన్నారా మనం నార్మల్గా చూసినా మనకు అర్థమైపోతుంది డిప్రెషన్లో ఉన్నారా యాంగ్జైటీలో ఉన్నాడా తెలిసిపోతుంది ఇవన్నీ ఉంటే మనం ఐబీఎస్ అని చెప్తాం సో కి వాడే ట్రీట్మెంట్ కూడా సపోర్టివ్ మెడికేషన్స్ అండి లైక్ రిఫాగట్ అని చెప్పి జస్ట్ జనరల్ గా మోషన్ లో పనిచేసి ఒక యాంటీబయాటిక్ ఇస్తాం ప్రోబయోటిక్స్ ఇస్తాము నెక్స్ట్ ఏమో మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ని ని కవర్ చేసుకోవడానికి మెడిసిన్స్ ఇస్తాం ఫైబర్ ఫుడ్ ఎక్కువ తినమని చెప్తాము ఫైబర్ పౌడర్ ఇస్తాము ఇందులో ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే మెడిసిన్స్ వాడినప్పుడు పేషెంట్ బాగుంటాడు మెడిసిన్స్ ఆపేస్తే మళ్ళీ సినిమా స్టార్ట్ అయిపోతుంది ఎందుకు కారణాన్ని నేను ట్రీట్మెంట్ ఇవ్వట్లేదు కారణము బ్రెయిన్ లో ఉంది సో కారణం అక్కడ ఉంది నేను జస్ట్ సైడ్ ఎఫెక్ట్ మాత్రమే ట్రీట్మెంట్ ఇస్తున్నాను సో ఎప్పుడైతే తను తన స్ట్రెస్ లెవెల్ యాంగ్జైటీ లెవెల్ ఐదర్ మెడిటేషన్ చేసుకుంటాడా ఫిజికల్ యాక్టివిటీ చేసుకుంటాడా లేకపోతే వాట్ ఎవర్ థింగ్ ఏం జరిగినా మన మంచిగా అని చెప్పి ముందుకెళ్ళిపోతాడా లేకపోతే సైక్యాట్రిక్ కౌన్సిలింగ్ చేయించుకుంటాడా సైక్యాట్రిక్ మెడిసిన్స్ వాడతాడా అనేది దట్ ఈస్ రీజన్స్ మెయిన్ రీజన్ ని తన ట్రీట్మెంట్ తీసుకుంటేనే ఐబీఎస్ మనం మెడిసిన్స్ వాడుతున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రిలీఫ్ వస్తుంది కొంతమంది చెప్తారనమాట సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి ప్రాబ్లమ్స్ ఉంటాయి మనం రెండు రోజులు మెడిసిన్స్ పెట్టంగా తగ్గిపోతుంది అందరు అడిగారు సార్ మీరు మిరాకిల్ మెడిసిన్స్ ఇచ్చారని అవి మిరాకిల్ మెడిసిన్స్ కాదు అందరి నార్మల్ మెడిసిన్స్ బట్ ఆ ప్రాబ్లమ్ ని ఫేస్ కరెక్ట్ గా ఏంటో చెప్తే ట్రీట్మెంట్ తీసుకోవచ్చు కానీ అప్పుడు మాత్రమే తగ్గుతుంది టెంపరీ టెంపరీగా మీ కంప్లైంట్ తగ్గుతుంది కానీ రీజన్ తగ్గించుకోవాలంటే మనం మాత్రం స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవాలి క్లియర్ గా మనకు తెలిసింది మెంటల్ హెల్త్ తీసుకోవల్స్ టు గట్ గట్ హెల్త్ అనమాట సో దీని ప్రకారంగా మీకు కూడా ఎటువంటి సిమ్టమ్స్ ఉన్నా డౌట్స్ ఉన్నా మీరు కమెంట్ చేయొచ్చు సో అంటెల్ దెన్ కీప్ వాచింగ్ ఐట్రీమ్ సార్ బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ కదా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు ఆర్ అ డాక్టర్ ఫర్ అ కాజ్ సార్ అంతే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమంది చేస్తారు